అస్మిత పేపర్ పెన్ను పట్టుకొని ఏదో రాసుకుంటూ ఉంటే అప్పుడే ప్రమీల అక్కడికి వచ్చి హోంవర్క్ చేస్తున్నట్టు పొద్దున్నే పేపర్ పెన్ను పట్టుకుంటావేంటి అని అనడంతో ఉదయాన్నే 4 గంటలకి నిద్ర లేవాలి, 5ంటికి ఇల్లంతా ఊడ్చాలి అని అలా లిస్ట్ అంతా చెప్తూ ఉంటుంది అస్మిత. అది విన్న ప్రమీల ఇవన్నీ పనులు నువ్వు ఒక్కదానివే చేస్తావా అని అనడంతో చేయి ఇస్తాను అని అస్మిత అంటుంది. చేయి ఇస్తా పని మనిషితోనా అని ప్రమీల అంటే రామలక్ష్మితో అని అస్మిత అంటుంది. అప్పుడే రామలక్ష్మి శౌర్య కిందికి దిగి వస్తూ ఉంటారు. వస్తున్నారు చూడండి ఆంటీ అని అస్మిత చెప్తూ ఉంటే ఇక్కడ వాళ్ళని చూసిన అస్మిత వస్తున్నారా ఆంటీ అని ప్రమీలకి చెప్తుంది. టిఫిన్ రెడీయా అని శౌర్య అడగడంతో ఇక్కడ నాకు చెయ్యి బాగోలేదని తెలుసు కదా, ఎలా అడుగుతున్నారో చూడు అని అస్మిత అంటుంది. అలా పొద్దున్నే మీ ఆవిడని పంపించి ఉంటే ఈ పాటికి టిఫిన్ చేసి పెట్టేది, నువ్వు తిని పెట్టేవాడివి కదా అని ప్రమీల అంటుంది. అప్పుడు రామలక్ష్మి జెన్నీ అంటే ఖాళీగానే ఉన్నారు కదా అత్తయ్య అని అనడంతో నువ్వు చేయాల్సిన పనులన్నీ ఈ లిస్ట్లో రాశాను చూడు రామా అని ప్రమీల అంటుంది. తను ఈ పనులన్నీ ఎందుకు చేస్తుందమ్మా, నాతో పాటు కాలేజీకి వస్తుంది కదా అని శౌర్య అనడంతో కాలేజీకా అని ప్రమీల అస్మిత షాకింగ్గా వింటూ ఉంటారు. అప్పుడు శౌర్య తను హాకీ కంప్లీట్ చేయాలనుకుంటుంది అని శౌర్య చెప్పడంతో హాకీనా అని ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు.